వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్ టైన్ మెంట్ సదస్సు రెండు పేల ఇరవై ఐదు వేవ్స్ లో క్రియేట్ ఇన్ ఇండియా అంశంలో యాంటీ పైరసీపై నిర్వహించిన ఛాలెంజ్ లో ఫైనల్స్ కు చేరుకున్న హైదరాబాద్ కు చెందిన ఏడు అంకుర పరిశ్రమల్లో రెండింటిని తుది జాబితాలో చేర్చారు. దేశవ్యాప్తంగా పదహారు వందలకు పైగా స్టార్టప్లు, టెక్నాలజీ ప్రొవైడర్లు, పరిశోధనా సంస్థలు, విద్యార్థులు ఈ ఛాలెంజ్ లో పాల్గొనడానికి తమ కోసం పేర్లు నమోదు చేసుకున్నారు. కానీ నూట ముప్పై రెండు మంది మాత్రమే తమ ఆలోచనలు పంచుకున్నారు. న్యూరోనిక్స్ సంస్థకు చెందిన ప్రొడక్ట్ స్పెషలిస్ట్ భరత్ నలుబోల, అరుణ్ కుమార్ కనికపాటితో కలిసి సమగ్ర వీడియో ప్రొటెక్షన్ సూట్ ఆలోచనను సమర్పించారు. ఏఐ కంపెనీ అయిన న్యూరోనిక్స్ దేశంలో అభివృద్ది చేసిన అధునాతన యాంటీ పైరసీ సాస్ సొల్యూషన్ ఎంట్రాక్ ను ప్రవేశపెట్టిందని భరత్ నలుబోల మా ఆకాశవాణి ప్రతినిధితో అన్నారు.
ఎంట్రాక్ అనేది dynamic water marking, water mark extraction, piracy detection మరియు డిఆర్ఎం సపోర్ట్ అందిస్తుంది. వీడియో ఒక లైవ్ స్ట్రీమ్ లో లేదా తర్వాత ఎక్కడైనా లీక్ అయినప్పటికీ ఎంట్రాక్ దాని సోర్స్ కనుగొని స్పష్టమైన డేటాతో యాక్షన్ తీసుకునేలా చేస్తుంది. ఎంట్రాక్ ద్వారా క్రియేటర్స్, స్టూడియోస్, డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ సేఫ్ గా, కాన్ఫిడెంట్ గా తమ కంటెంట్ ని రిలీజ్ చేయగలరు.